Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదకొండవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటి మీద అయితే ఈరోజు పెరిగింది అని చెప్పొచ్చండి. సో నిన్న మొన్న అయితే పండగ ఎఫెక్ట్ అంటే పండగ కారణం చేత స్టాక్ అనేది తగ్గింది. అండ్ ఈరోజు అయితే అతి భారీగా ఏం పెరగలేదు, కానీ కొద్దిగా అయితే పెరిగింది. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి క్వాలిటీ టమోటాకు మాత్రమే ప్రైజెస్ వేస్తున్నారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల బాక్సులు అండి. Sixteen thousand five hundred boxes వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది, కొన్ని మండీలకు అస్సలు రావడం లేదు. అండ్ ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా స్టాక్ వస్తుంది. రెండు వందల బాక్సులు ఒక మండికి, రెండు వేల బాక్సులు ఒక మండికి, పద్దెనిమిది వందల బాక్సులు ఒక ఒక మండికి. సో ఈ విధంగా అనమాట. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.